Chandrababu నాయుడు గారు చేస్తున్నది వైసీపీ దృష్టిలో రియల్ వ్యాపారం. ఇది ఆ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి ఒక ఆయన అన్నారు. అంటే రియల్ వ్యాపారం అంటే ఏంటి అనేది ఇప్పుడు అక్కడ ఒక అర్థం. ఏంటి వాళ్ళు చెప్పేది ఏంటి, వాళ్ళ దృష్టిలో తమ వాళ్ళను కాపాడుకోవడానికి, లేదంటే రైతుల నుంచి కొంతమంది బినామీలు, టీడీపీ బినామీలు భూములు కొనేసి వాళ్ళు ప్రభుత్వం నుంచి వచ్చే వాళ్ళు పొందరు. ఒకప్పుడైతే అది జరుగుతుంది, ఇప్పుడు అది సాధ్యం అవుతుందా? ఇప్పుడు చాలామంది ల్యాండ్ పూలింగ్ చేయాలని వాళ్ళే అడుగుతున్నారు, భూ సేకరణ కాదు భూ సమీకరణ చేయాలని. దానివల్ల అక్కడ ఆ ప్రాంతంలో రిటర్నబుల్ ఫ్లాట్లు వస్తాయి, వాళ్ళకి డెవలప్మెంటల్ ఫ్లాట్లు వస్తాయి. వస్తే అక్కడ రైతులందరూ బాగుపడతారు. ఇంతకుముందు ముప్పై నాలుగు వేల ఎకరాలకు సంబంధించి ఎలాగైతే ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో, ఏ ప్రయోజనాలు పొందారు రైతులు అవే పొందుతారు మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు అనేది. అలాగే ఇంకొక విషయం కూడా ఇక్కడ ప్రభుత్వం వైపును చూసుకుంటే అందరూ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? నలభై నాలుగు వేల ఎకరాలు ఇవ్వడానికి అందరూ సిద్ధపడతారా? సిద్ధపడితే కనుక చాలా వరకు వ్యవసాయ భూమి అంతా కూడా మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోతుంది, ఇంకా వ్యవసాయం అనేది జరగదు అక్కడ. అప్పుడు ఆ రైతులు ఓకే, వాళ్ళు హ్యాపీ, వాళ్ళకి ఏదో డబ్బులు వస్తాయి, వాళ్ళు బాగుపడతారు, కోటేశ్వర్లు అవుతారు, బాగానే ఉంటుంది. కానీ ఇక ఆంధ్రప్రదేశ్కి రేపొద్దున్న పంట ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది, దిగుబడి తగ్గిపోతుంది. దిగుబడి తగ్గిపోయినప్పుడు మనం పక్క నుంచి తెచ్చుకోవాలి. అంటే ఓకే, ఇవన్నీ ఉద్దేశించుకుని రియల్ వ్యాపారం చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. కానీ ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, ఇంకో వ్యాపారం చేస్తున్నారు అని తర్వాత సంగతి. అది మీ మీరేం చేస్తారనేది చెప్పాలి, రేపొద్దున మీ స్టాండ్ ఏంటి ఏంటనేది చెప్పాలి. అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంది ప్రభుత్వం అంటే ఇప్పుడు ఆ అక్కడ ఆ లక్ష ఎకరాల్లో లేదంటే తొంభై తొమ్మిది వేల ఎకరాల్లో రూపొందించబడే రాజధానిని మీరు వ్యతిరేకిస్తున్నట్టేనా? వైసీపీ దాన్ని సమర్థించినట్ట? అంటే రేపొద్దున్న వైసీపీ అధికారంలోకి వస్తే అమరావతి నిర్మాణం అనేది ఆగిపోద్దా, కొనసాగదా? ఇప్పుడు నిజంగా ఈ నలభై నాలుగు వేల ఎకరాలు తీసేసుకుంటే రైతుల దగ్గర నుంచి వాళ్ళ పరిస్థితి ఏంటి అనే ఒక అయోమయం మళ్ళీ వాళ్ళలో కల్పిస్తున్నట్టా? మీరు క్లారిటీ ఇవ్వాలి.